జోగులాంబ గద్వాల జిల్లాలో పత్తి కొనుగోలు సమస్యతో ఇబ్బందులు పడుతున్న రైతులకు చివరికి ఊరట లభించింది. ఉండవెల్లి మండల కేంద్రంలోని వరసిద్ధి వినాయక పత్తి మిల్లు యాజమాన్యం చేస్తున్న సమ్మె కారణంగా సోమవారం ఉదయం నుంచి కొనుగోలు పూర్తిగా నిలిచిపోయింది. ఇప్పటికే స్లాట్ బుక్ చేసుకున్న రైతులు ఉదయం నుంచే పత్తి బండ్లతో కేంద్రం దగ్గర ఎదురు చూస్తూ తీవ్ర ఆందోళనకు లోనయ్యారు. ఈ విషయం అలంపూర్ ఎమ్మెల్యే విజయుడి దృష్టికి చేరడంతో వెంటనే స్పందించారు. జిల్లా కలెక్టర్ సంతోష్ తో మాట్లాడి స్లాట్ ఉన్న రైతుల పత్తిని తప్పకుండా కొనుగోలు చేయాలన్నారు. అనంతరం కొనుగోలు కేంద్రానికి చేరుకున్న ఎమ్మెల్యే అధికారులు రైతులతో మాట్లాడి సమస్యను వివరంగా తెలుసుకున్నారు.
మ్యాచ్ మ్యాచ్
అది వద్దు, అయిపోయి కొంచెం.
ఏం కాదబ్బా, విను, విను, ఫస్ట్ విను, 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 విను.
కలెక్టర్ గారు గద్వాల ఎమ్మెల్యే గారు పోయి ఓపెన్ చేస్తున్నారు చేస్తున్నారు
ఇప్పుడు టైం టైం ఉంది, అర్ధ పది పోతాయి ఒకరికి. తర్వాత టూ వరకు టెన్ నిమిషాలు అవుతుంది.
ఒక్క ఫోన్ సార్, ఒక్క ఫోన్ సార్, ఓకే అని చేస్తున్నారు.
ఫోన్ ఫోన్ రింగ్ రింగ్ కాదు, బిజీ వస్తుంది. ఇంకా నేను సరేనా? నేను బాధ్యత.
మీకు ఎమ్మెల్యే గారు.